హలో అండి, welcome back to our channel Thoughts of Telugammai. So previous video చూసే వాళ్ళకైతే ఇది అర్థమైపోతుందండి. ప్రీవియస్గా చీరాల బీచ్కి వెళ్ళాము అని చెప్పేసి అయితే ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, దాని కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది. సో బీచ్లో కంప్లీట్ అయిపోయిన తర్వాత లంచ్ చేసేసి ఇంకా వెళ్దాము కోటప్పకొండకి అని చెప్పేసి అనుకున్నాము. నిజంగా అసలు ఆ రోజు టెంపుల్కి వెళ్తున్నాం కాబట్టి నాన్ వెజ్ తినకూడదు అని చెప్పేసి ఇంకా వెజ్ హోటల్ కోసం వెతికామండి. అసలు కోటప్పకొండ దగ్గరలోకి వచ్చే వరకు కూడా అసలు ఫుడ్ దొరకలేదు. ఇంకా ఎట్ లాస్ట్ మనకి స్ట్రీట్ సైడ్ అంటే రోడ్ సైడ్కి ఫుడ్ ఉంటుంది కదా, ఓన్లీ వెజ్ ఉందన్నమాట అక్కడ. అమ్మయ్య అని చెప్పేసి ఇంకా తినేసి అయితే ఇంకా మళ్ళీ వచ్చేసాము. కోటప్పకొండకి పైకి వెళ్ళడానికి ముందు ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ చాలా పెద్దగా ఉంది, కొండపైకి వెళ్ళాలి మనం ఇప్పుడు. కొండపైకి వెళ్ళే ముందు ఇక్కడే మనకి టికెట్ ఇస్తారనమాట, పార్కింగ్ టికెట్ తీసుకోవాలి ఇక్కడ. తీసుకున్న తర్వాత మనం పైకి అయితే వెళ్ళాలి. హన్షిక్ అయితే చెప్పామన్నమాట ఇప్పుడు మనం అంత పైకి వెళ్ళాలి అని చెప్పేసి. వాడైతే ఎంత ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నాడు అనమాట, అంత పైకి వెళ్తున్నామా అని చెప్పి. సో వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ కొత్తగా మనం స్టార్ట్ చేసిన బిజినెస్ Anureddy collections అని ఉంటుందండి ఇన్స్టాగ్రామ్లో, శారీస్ బిజినెస్ అనమాట. సో మంచి మంచి కలెక్షన్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను రీజనబుల్ ప్రైజెస్లో. సో మీరు ఇంకా చూడలేదు అనుకుంటే కనుక ఇన్స్టాలో Anureddy collections అని కొట్టగానే వచ్చేస్తుంది. సో వెళ్ళి ఫాలో చేసేసేయండి, నచ్చితే పర్చేస్ చేసుకోండి. అండ్ ఇప్పుడు అయితే మనం పైకి వెళ్తున్నాము. పైన కూడా చాలా ఉంది. మనం ఇట్లా వెళ్తుంటే కూడా లెఫ్ట్ సైడ్లో దేవుడి విగ్రహాలు కూడా మంచిగా అరేంజ్ చేశారనమాట. మనిషి చెప్పులు లేకుండా అసలు నడవడనమాట. దిగగానే స్టార్ట్ చేశాడు ఇంకా గుచ్చుకుంటున్నాయి గుచ్చుకుంటున్నాయి అని చెప్పేసి.
ఇక్కడ చీరాలలో ఉన్న బీచ్ని చూసుకున్న తర్వాత నెక్స్ట్ కోటప్ప కొండకైతే వచ్చామన్నమాట. కోటప్ప కొండ ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్. కోరిన కోరికలన్నీ తీరుతాయని చెప్పేసి ఇక్కడ వాళ్ళకి బాగా నమ్మకం అనమాట. సో మన తెలంగాణలో మనం జాతరని ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో ఇక్కడ కూడా తిరునాల జరుగుతుందంట. సో తిరునాల టైంలో అయితే ఖచ్చితంగా రావాల్సిన ప్లేస్ అనమాట ఇది. అంత బాగా జరుగుతుందంట తిరునాల. సో మేమైతే ఇప్పుడు వచ్చాము. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అసలు ఎటువంటి రద్దీ లేదు, 10 minutesలో దర్శనం చేసుకొని రావచ్చు అని చెప్పారనమాట. సో మీకు కూడా టెంపుల్ ఎలా ఉంది ఏంటి అని నాకు పాసిబుల్ ఉన్నంత వరకు వీడియో షూట్ చేసి మీకు చూపిస్తాను, మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇక్కడ కొండ దూరం నుంచి చూసినప్పుడు చాలా చిన్నగానే అనిపించింది కానీ చాలా ఎత్తులో ఉందన్నమాట. చాలా పెద్దగా ఉంది కొండ. కొండ మనకి ఎక్కుతున్న కొద్దీ విష్ణువు, సరస్వతి దేవి, అలాగే ఇంకా గణేశుడు, ఇట్లా అన్ని ఐడల్స్ కూడా ఉన్నాయన్నమాట. దేవుడి, శ్రీకృష్ణుడిది కూడా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము అన్ని దాటుకొని పైకి వచ్చేసాము. ఇక్కడనే పార్క్ చేయాలన్నమాట కార్ ఇంకా. సో ఇక్కడైతే మనకి ఫస్ట్ ఎంట్రన్స్లోనే వినాయకుడి విగ్రహం అయితే ఉంది. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. పదండి ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి అది చూసేద్దాం. సో అదే అన్నమాట.
పడేసిండ బాటి డాడీ.
ఇక్కడ చూడండి, చూడండి, కొండలు అయితే దూరంగా కొండలు కనిపిస్తున్నాయి కదా, ఎంత చిన్నగా అయిపోయి ఎంత మంచిగా కనిపిస్తుందో, అసలు ఆంధ్ర మొత్తం కనిపిస్తుందేమో అన్నట్టుగా సూపర్ అంటే సూపర్గా ఉంది. నాకు ఇక్కడికి వచ్చి చూస్తే ఎలా ఉందంటే సేమ్ మనకి రే ఏంటిది అది శ్రీశైలమా? సో ఇక్కడ నుంచి చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే శ్రీశైలం కొండపైకి ఎక్కిన తర్వాత కిందికి చూస్తే ఎలా అనిపిస్తుందో అచ్చం అలాగే అనిపిస్తుంది అనమాట. సూపర్ అంటే బ్యూటిఫుల్గా ఉంది. మీరు కూడా చూపిస్తాను, మీకు కూడా, మీరు కూడా చూసేసేయండి. మీకు పాసిబిలిటీ ఉంటే మీరు కూడా వచ్చి ఇక్కడ దర్శనాన్ని చేసుకోండి.
సో మనం వినాయకుడి దగ్గర అయితే ఫస్ట్ దర్శనం చేసుకొని పైకి వెళ్దామని చెప్పేసి ఇక్కడ ఆగినాము. చాలా పెద్దగా ఉంది వినాయకుడిది ఐడిల్ అయితే. అంటే మనం దగ్గర నుంచి ఇట్లా తల పైకెత్తి మొత్తం ఎత్తినా కూడా అంత కనిపించదు అనమాట. కొంచెం దూరంగా వెళ్తేనే మంచిగా కనిపిస్తుంది. దాని పక్కనే వినాయకుడి పక్కనే మనకి మూషికాన్ని కూడా చిన్న విగ్రహం ఉందన్నమాట. మనకంటే పెద్ద సైజులో ఉంది. మూషికం అంతా కూడా మనం లేము, అంత పెద్దగా ఉంది. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. వినాయకుడి విగ్రహం అయితే చాలా బాగా నచ్చింది నాకు. సో ఇంకా ఇక్కడ దర్శనం చేసేసుకొని ఒక 2 minutes అట్లా కూర్చున్నాము. ఇంకా మళ్ళీ టెంపుల్ ఏమైనా క్లోజ్ అయిపోతుందేమో వెళ్దాము అని చెప్పేసి ఇంకా వెళ్ళినాం అనమాట. చూడండి ఇక్కడ శివుడిది అనమాట ఈ ఐడియల్. అట్లా ప్రతి ఒక 100 మీటర్స్కి ఒక విగ్రహము అట్లా కింది నుంచి మనం గుట్ట పైకి ఎక్కే వరకు అన్నీ అలాగే ఉన్నాయి. మంచిగా అనిపించింది మా టెంపుల్కి వెళ్తే. అంటే ఇప్పుడైతే ప్రజెంట్ ఎవ్వరు లేరు. తిరునాళ్ళు జరిగే టైంకి వెళ్తే ఇంకా బాగుంటుందేమో మేబీ. ఇప్పుడు ఎవ్వరు లేరు, ఖాళీ ఖాళీగా ఉందన్నమాట. దర్శనం చేసుకునే దగ్గర కూడా గుడిలో మేమే ఉన్నాము, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతున్నారు.
ఈరోజు ఏంటంటే ఇక్కడ నంది దగ్గర ప్రత్యేక పూజలు అయితే జరుగుతున్నాయి, మీకు కూడా చూపిస్తాను చూడండి.
వేదిషద్వేదిషద్ధోతా అంతరిక్ష సదంతరిక్ష సద్ధోతా వేదిషత్ అంతరిక్ష సదిత్యంతరిక్ష సత్ హోతా వేదిషద్వేదిషద్ధోతా హోతా వేదిషదతిథిరతిథిర్వేదిషద్ధోతా హోతా వే.
సో ఇంకా ఇక్కడ నంది పక్కకి మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో దక్షిణామూర్తి టెంపుల్ ఉందన్నమాట. సో మేధా దక్షిణామూర్తి స్వామి అంట. సో ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాతనే పైకి వెళ్తారన్నారు. సో మేమైతే ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వచ్చినాము.
ఇక్కడ కింద నందిని దర్శనం చేసుకొని దక్షిణామూర్తిని దర్శనం చేసుకొని డైరెక్ట్గా ఇక్కడ నుంచి లిఫ్ట్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి పైకి అయితే వచ్చేసాము. పైకి వచ్చిన తర్వాత ఇలా ఉంది.
సో గర్భగుడి అనమాట ఇక్కడ. ఇంకా పైన కూడా టెంపుల్ ఉంది, బట్ నైట్ టైంలో వెళ్ళలేము. సో లోపల గర్భగుడిలో మెయిన్ శివలింగం అయితే ఇదే అండి. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకుంటారని చెప్పేసి ఈ వీడియో అయితే తీశాను. సో నాతో పాటు మీరు కూడా మీ కోరికలు నెరవేర్చుకోండి.
చూసారు కదా, మెయిన్ టెంపుల్లో ఎవ్వరు లేరు మేము కాకుండా. సో దర్శనం అయితే మంచిగా పీస్ఫుల్గా చేసుకున్నాము.
ఇంకా ఇక్కడ పైన కూడా ఒక టెంపుల్ ఉంది, బట్ ఇక్కడ లేట్ నైట్ అయిపోయింది, అంటే చీకటి అయిపోయింది కాబట్టి ఇంకా అక్కడైతే క్లోజ్ చేసేస్తారంట. సో అందుకోసం మేము పైకి అయితే వెళ్ళట్లేదు, మెయిన్ గర్భగుడిలో దర్శనం చేసుకుని ఇంకా కిందికి అయితే వెళ్తున్నాము.
టెంపుల్ అంతా కూడా చాలా బాగుంది, మంచిగా కట్టారు ప్రతి ఒక్కటి కూడా, గోపురం కానీ. ఇక్కడ చూడండి శివలింగం ఎంత పెద్దగా ఉందో అసలు. మేము అప్పటికే లేట్ నైట్ అయిపోయింది కాబట్టి ఇంకా దర్శనం చేసుకోవాలి, క్లోజ్ చేస్తారేమో అని చెప్పేసి ఇంకా అన్నిటి దగ్గరికి వెళ్ళకుండా ఫస్ట్ వెళ్ళి దర్శనం చేసుకున్నాము. చూడండి మెయిన్ టెంపుల్ దగ్గర ఇది, ఎవ్వరు లేరు చూడండి. ఒక అంతకి చూస్తే ఒక 5-6 మెంబర్స్ ఉన్నారేమో మేము కాకుండా, అక్కడొకరు అక్కడొకరు అట్లా ఉన్నారనమాట. ఈవినింగ్ టైం కాబట్టి దట్టు కింద నంది దగ్గర పూజలు జరుగుతున్నాయి కాబట్టి అందరూ అక్కడే ఉన్నారు.
పాపకు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మమ్మీ ఏది, మమ్మీ ఏది? అగ్గో. Bye bye Aaradhya, bye bye.
ఇంకా దర్శనం అయిపోయింది. ఇప్పుడు అనుషగాడికి బొమ్మల షాప్ అయితే దర్శనం అయిందనమాట. ఇంకా వాడు ఏదో ఒకటి కొనుక్కునేదాకా అస్సలు ఊరుకోడు. చూడాలి వాడు ఏం కొనుక్కుంటాడు.
అయితే కారు కొనుక్కున్నాడు. చూపినా నీ కారు? వావ్, ఏంటది? ట్రక్కా? స్క్రూ డ్రైవర్ కూడా వచ్చిందా? సూపర్. సో ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రిటర్న్ హైదరాబాద్కి స్టార్ట్ అవ్వడమే. ఏ నైట్ అయిపోయినా కూడా ఇంకెళ్ళిపోయి రేపు రెస్ట్ తీసుకోవడమే అనమాట.
ఇంకా రిటర్న్ అవుదాము అని అనుకున్నాము. బట్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అన్నయ్య వాళ్ళు ఇక్కడే ఉంటారనమాట. సో ఆల్రెడీ మల్లూరుకి వెళ్ళే ముందు వాళ్ళని మీట్ అయ్యాము. అన్నయ్యని మీట్ అయ్యి అక్కడ నుంచి అడ్రస్ తెలుసుకున్నాకే మేము మల్లూరుకి వెళ్ళాము. వాళ్ళ అన్నయ్య మళ్ళీ కాల్ చేశారనమాట రమ్మని చెప్పేసి. వాళ్ళ చిన్న పాపది బర్త్డే ఉంది, సో రమ్మని చెప్పేసి అన్నారనమాట. సో ఇంకా మళ్ళీ అయితే అక్కడికి వెళ్ళాము, వెళ్ళి వాళ్ళని మీట్ అయ్యాము. మేము అసలు ఏంటంటే ఎక్కువ టైం తీసుకోకుండా వచ్చామన్నమాట. వన్ డేలోనే పెట్టుకున్నాము. ఈరోజు ఎర్లీ మార్నింగ్ 2కి బయలుదేరితే అక్కడ నుంచి చీరాల బీచ్, మల్లూరు టెంపుల్ అన్నీ ఈరోజే చూసుకొని మళ్ళీ రిటర్న్ అదే రోజు నైట్ వచ్చేసాము. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక వన్ డే టైం తీసుకోండి, వన్ డే అక్కడ స్పెండ్ చేయండి, నైట్ రెస్ట్ తీసుకోండి, నెక్స్ట్ డే అట్లా బయలుదేరండి. మేము రిటర్న్ అయ్యేటప్పటికి ఇంకా కంటిన్యూస్గా డ్రైవింగ్ అయింది బుజ్జికైతే. సో చాలా ఇబ్బంది అయిందనమాట. చాలా ప్లేసెస్లో ఆగుకుంటూ ఆగుకుంటూ వచ్చేసాము. అంటే పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న దగ్గర కాసేపు ఆగి అట్లా ఒక 5 మినిట్స్ అట్లా న్యాప్ తీసుకోవడం అలా చేస్తూ చేస్తూ వచ్చామన్నమాట. వచ్చేసరికి నెక్స్ట్ డే మార్నింగ్ అయింది. సో చాలా ఇబ్బందిగా అనిపించింది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక మంచిగా టైం తీసుకొని వన్ డే టైం తీసుకొని వెళ్ళి రండి ప్రశాంతంగా.
మనం టైం స్పెండ్ చేసి రావచ్చు. ఇంకా ఇక్కడ అన్నయ్య వాళ్ళ దగ్గరకు వచ్చాము కదా, మేము అక్కడైతే పిజ్జా ఆర్డర్ చేసుకున్నాము. Hanshu pizza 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 వచ్చే వరకు చాలా వెయిట్ చేసిండు. వచ్చిన తర్వాత మాత్రం ఒక్క బైట్ తినేసి ఇంకా నాకు చాలు అది ఇది అని చెప్పేసి తినలేదు. అండ్ వాడు తినడు అని తెలిసి పక్కన హోటల్లో ఇడ్లీ తీసుకొని వచ్చేసాను అనమాట. సో ఇంకా పిజ్జా ఆర్డర్ చేసిన తర్వాత పిజ్జా వచ్చేలోపు వాడికి ఇడ్లీ అయితే తినిపించేశాను. సో చూసారు కదా, పిజ్జా ఇడ్లీ తినేశాడు. పిజ్జా టేస్ట్ చేసి ఇంకా నాకొద్దు నాకొద్దు అని చెప్పేస్తున్నాడు. సో ఇంకా తర్వాత ఒక జ్యూస్ అయితే తీసుకున్నాము. ఇది కూడా సగం దాగి సగం పక్కన పెట్టేశాడు. అట్లా వదిలేసినవన్నీ మన కడుపులోనే పడేస్తాం అనమాట, చెత్త చెదారం అంతా కూడా. సో ఇంకా తినే అనమాట అన్నయ్య వాళ్ళ చిన్న కూతురు, ఈ అమ్మాయిదే బర్త్డే బేబీ అనమాట, ఈ అమ్మాయిదే బర్త్డే.
Happy birthday.
సో ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. కాసేపు అట్లా టైం స్పెండ్ చేసి మళ్ళీ రిటర్న్ అయ్యాము. నిజంగా అన్నయ్య వాళ్ళైతే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, చాలా మంచిగా అనిపించింది. సో నెక్స్ట్ టైం వాళ్ళని కూడా మా ఇంటికి రావాలి హైదరాబాద్కి వచ్చినప్పుడు అని చెప్పేసి చెప్పామన్నమాట. సో ఇలా మా చీరాల డే అయితే మొత్తం ఇట్లా గడిచిందనమాట. ఇలా మీతో షేర్ చేసుకున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఇన్స్టాలో అనురెడ్డి కలెక్షన్స్ని ఫాలో చేసేసేయండి. నచ్చిన శారీస్ ఆర్డర్ పెట్టుకోండి. Bye bye.